ys Jagan Mohan Reddy పులివెందులలో అడుగుపెట్టారు. ఒక ఓటమి తర్వాత పులివెందులలో అడుగుపెట్టినటువంటి, కడప గడ్డలో అడుగుపెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి ఆయన అభిమానులు ఘనస్వాగతం పలికారు. ఆయనతో కరచాలనం చేయటానికి, ఆయనతో సెల్ఫీలు దిగటానికి, ఆయనతో మాట్లాడటానికి ఆయన అభిమానులు ఎంతో ఉత్సాహం చూపించారు. నిన్న అడుగుపెట్టినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఈ రోజున పులివెందుల్లో ప్రజా దర్బార్ నిర్వహిస్తున్నారు. అంటే అభిమానులతోటి, వైఎస్ఆర్సీపీ కార్యకర్తలతోటి, నేతలతోటి సమావేశ సమావేశమై వాళ్ళ నుంచి అభిప్రాయ సేకరణ చేస్తున్నారు, ఫీడ్బ్యాక్ తీసుకుంటున్నారు. వాళ్ళ అభిప్రాయాలను చెప్పటానికి, అన్నా మీకు తోడుగా మేమున్నాం అని భరోసా ఇవ్వటానికి, ధైర్యం చెప్పటానికి, ఆత్మవిశ్వాసం నింపటానికి పులివెందుల ప్రజలు, కడప ప్రజలు జగన్మోహన్ రెడ్డిని కలవటానికి తండోపతండాలుగా తరలి వస్తున్నారు. సో పదకొండు సీట్లకే పరిమితమైనటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కోలుకోవటానికి ఎంత లేదన్నా సంవత్సరం రెండు సంవత్సరాలు పట్టే అవకాశం అయితే ఉంటుంది. ఈ లోపుగా జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు ఎలా ఉంటాయి, జగన్మోహన్ రెడ్డి ఏ విధంగా చేజారిపోయినటువంటి సొంత సామాజిక వర్గం రెడ్డి సామాజిక వర్గాన్ని ఏ విధంగా చేతపట్టుకుంటాడు, మళ్ళీ వాళ్ళలో తన పట్ల విశ్వాసం ఉండేలా ఏ విధమైన అడుగులు వేస్తారు, అలానే గ్రామ స్థాయిలో, మండల స్థాయిలో, జిల్లా స్థాయిలో చేజారిపోయినటువంటి క్యాడర్ను క్యాడర్లో ఆత్మవిశ్వాసం నింపి ఏ విధంగా ఆయన వాళ్ళ ఆత్మవిశ్వాసం నింపి ఏ విధంగా వాళ్ళని నడిపిస్తారు అనే దాని మీదనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నిలదొక్కుకోవటం మీద ఆధారపడి ఉంటుంది. సో దానికి అనుగుణంగానే ముందుగా కడప గడ్డలో, పులివెందులలో తాను పుట్టి పెరిగినటువంటి చోట, ప్రదేశంలో తనకు రాజకీయ జన్మనిచ్చినటువంటి కడప గడ్డపై పులివెందులలో తన వ్యూహాన్ని అమలు చేయడానికి జగన్మోహన్ రెడ్డి సిద్ధమయ్యారని చెప్పవచ్చు. అందులో భాగంగానే మొదట ఎన్నికల ఫలితాల తర్వాత ఆయన ఎన్నుకున్నటువంటి టూరు పులివెందులే కావటం, పులివెందుల వాళ్ళ వైఎస్ఆర్ కుటుంబానికి, కడప జిల్లా వైఎస్ఆర్ కుటుంబానికి ఎంతో ఇచ్చింది, ఎంతో ఇచ్చింది. ఈ రోజున వైఎస్ఆర్ కుటుంబం రాష్ట్ర రాజకీయాలను శాసిస్తుందంటే దానికి కారణం కడప జిల్లా పులివెందులని ఖచ్చితంగా చెప్పవచ్చు. సో మళ్ళీ ఎక్క గత ఎన్నికల్లో చూసుకుంటే ఉమ్మడి కడప జిల్లాలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మూడు స్థానాలకే పరిమితమైంది. మళ్ళీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కడప జిల్లాలో బలోపేతం చేస్తూ మిగతా రాష్ట్రంలోని మిగతా జిల్లాల్లో కూడా బలోపేతం చేయడానికి జగన్మోహన్ రెడ్డి వ్యూహాలు, రాజకీయ చదరంగం ఎలా ఉండబోతుందో మనం భవిష్యత్తులో చూడబోతున్నాం, చూస్తాం కూడా. ఎందుకంటే వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని ఆయన ఎన్నో పోరాటాలను, కుట్రలను, రాజకీయ వేధింపులను ఎదుర్కొని సీఎం దాకా ఎదిగినటువంటి నేత, గొప్ప ప్రజానాయకుడు ఆయన, మాస్ లీడర్, ఆంధ్రప్రదేశ్లోనే ఇప్పుడు ఉన్నటువంటి mass leader. So first first assignment Y S Jaganmohan రెడ్డికి ఏముండబోతుందంటే, వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని చెయ్యి పట్టుకొని నడిపించినటువంటి సొంత సామాజిక వర్గాన్ని దగ్గరికి తీసుకొని నడిపించడం మీదనే ఆధారపడి ఉంటుంది. ఆంధ్రప్రదేశ్లో నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాల్లోని దాదాపు ఎనభై నియోజకవర్గాల్లో రెడ్డి సామాజిక వర్గం శాసిస్తుంది. రాయలసీమలోని యాభై రెండు నియోజకవర్గాలు, నెల్లూరులోని పది, అలానే ప్రకాశం జిల్లాలో పన్నెండు నియోజకవర్గాలను, అలానే పల్నాడు జిల్లాలో మూడు నాలుగు నియోజకవర్గాలను, ఈస్ట్ గోదావరి జిల్లాలో అనపర్తి, ఇవన్నీ కూడా రెడ్డి సామాజిక వర్గం డామినేటెడ్ ఉన్న జిల్లా. ఈ ఏరియాలోనే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఘోర పరాజయాన్ని చవిచూసింది. అంటే సొంత సామాజిక వర్గం కూడా జగన్మోహన్ రెడ్డి వెంట నడవలేదని ఎన్నికల ఫలితాలు చెబుతున్నాయి. సో ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారు ఫస్ట్ స్టెప్ ఫస్ట్ స్టెప్ తాడేపల్లిని ఎన్నికల ఫలితాల తర్వాత తాడేపల్లి నుంచి మొట్టమొదటిసారిగా ఆయన అడుగు బయట పెట్టి వెళ్ళింది పులివెందులకి, కడప జిల్లాకి. అంటే ఆయన రాజకీయ వ్యూహం, ఆయన రాజకీయ చదరంగం మళ్ళీ కడప జిల్లా నుంచే, పులివెందుల నుంచే ప్రారంభం కాబోతుంది. ఏమాత్రం త రాజకీయాల్లో గెలుపోవటంలో అనేవి సహజం. దాన్ని తట్టుకొని జగన్మోహన్ రెడ్డి గారు నిలబడతారనేటటువంటి గొప్ప శక్తి అయితే అతనికి ఉందని ఆయన అభిమానులు భావిస్తున్నారు, ప్రజలు భావిస్తున్నారు. ఎందుకంటే మొన్నటి ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఓడిపోయినప్పటికి కూడా నలభై శాతం ఓటు బ్యాంక్ వచ్చింది. నలభై శాతం ఓటు బ్యాంక్ అంటే చాలా పెద్ద విషయం. కాబట్టి నలభై శాతం ఓటు బ్యాంక్ని కాపాడుకుంటూనే మరింత ముందుకెళ్ళటానికి జగన్మోహన్ రెడ్డి గారి వ్యూహాలు ఉంటాయని ఖచ్చితంగా చెప్పచ్చు.